మీరు ఎందుకు నా అన్వేషణ టార్గెట్ చేసారు? ఇది నా క్వశ్చన్.
ఎవరు చెప్పారు టార్గెట్? ఎవరు చెప్పారు టార్గెట్ చేసిన?
ఇన్స్టాలో ఇదే వైరల్ అవుతుంది నా అన్వేషణ.
అరే వాడే పైసలు ఇచ్చి చేయించుకుంటారు అని చెప్పి, వాడే పైసలు ఇచ్చి చేయించుకుంటారు అని చెప్పి.
అయితే కొంతమంది ఏమనుకుంటారు అంటే మీరు ఫేమస్ కోసం నా అన్వేషణని టార్గెట్ చేసిరంట.
అయినా ఫేమస్ కోసం మమ్మల్ని వాడుకుంటారు పిచ్చోడా. అయినా ఫేమస్ కోసం మమ్మల్ని వాడుకుంటారు పిచ్చోడా.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అయితే పెద్ద బాస్ షో ఎందుకు పెట్టిర్రు మీరు? టైం వేస్ట్ అసలు మొత్తం స్క్రాప్, అసలు మొత్తం స్క్రాప్. ఈ వీడియో ఒకటి వైరల్ అయింది, బాగానే ఎక్స్ట్రాలు తింగుతున్నావు కదా అని.
ఏది?
అసలు ఆ వీడియో ఎలా చేసిర్రు, ఎట్లా వైరల్, సడన్ గా ఫేమస్ అయిపోయినావు కదా?
ఇట్లనే ఒక వీడియోలో కూర్చుంటే నీ లెక్కనే ఒకటి బాగానే ఎక్స్ట్రా తెంగుతుంటాడు అనమాట. అన్ఫార్చునేట్లీ బాగానే ఎక్స్ట్రా తెంగుతున్నావు కదా అని చెప్పేసి అన్న, అది వైరల్ అయిపోయింది.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
హాయ్ నమస్తే, welcome to SA creation YouTube channel. This is anchor Anil.
అరే ఈడెవడ్రా కొత్తోడు? ఏ నాకు బాగా తెలుసురా, పెళ్లిలో ఎంగిలాకు ఏరుకు తింటాడు.
తెలుసు కదా, ఈరోజు మనము ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చినాము. ఈ మధ్యనే
తెలుసా ఆల్రెడీ వాళ్ళకి? తెలుసా ఆల్రెడీ వాళ్ళకి? తెలుసా వాళ్ళకి ఆల్రెడీ?
తెలుసు.
ఏమని తెలుసు?
అదే యాంకరింగ్ చేస్తుంటా. అయితే ఇద్దరు వ్యక్తులను తీసుకొచ్చిన చేస్తుంటా.
యాంకరింగ్ చేస్తుంటావా? స్పెల్లింగ్ చెప్పురా నీకు దమ్ము ఉంటే. స్పెల్లింగ్ చెప్పురా నీకు దమ్ము ఉంటే.
యాంకర్
అగోరిస్తాను చెప్పురా.
ANCHOR ANCHOR ANCHOR.
ఏది ఏంది మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎర్రిపుకులు మీరిద్దరు.
అయితే పెద్ద భాషలో మచ్చ గురించి ఏం జరిగింది అసలు? అసలు ఆ గొడవ ఏంటి, అసలు ఏం జరిగింది అక్కడ?
వావ్, ఇగో ఇగో క్లారిటీగా చెప్పాలంటే ఇది.
క్లారిటీ చెప్పండి నాకు. క్లారిటీ చెప్పండి నాకు.
ఇగో ఇగో క్లారిటీగా చెప్పాలంటే
ఏం లేదు, ఆ పెద్ద భాషలో ఏం జరిగింది అసలు?
పెద్ద బాస్ కాదు, మేము పెద్ద బాస్ చేయలే, పెద్ద బాస్ వేరే వాళ్ళది, మేము మాది పెద్ద బాస్.
పెద్ద బాస్ చేసినాం,
అదే బస్, అదే పెద్ద బస్.
అది కూడా తెలుసుకోకుండా ఎట్లా వచ్చినావురా? పెద్ద బాస్
అసలు ఏం జరిగింది పెద్ద బస్సులో?
షూటింగ్ జరిగింది, షూటింగ్ జరిగింది.
గుద్ద తెంగించుకున్నారు అందరు.
అసలు మచ్చకి మీ మధ్య ఏం గొడవ అయింది అసలు?
ఏ ఉత్తదేరా అదంతా.
అనిల్ అని ఒకడు ఉన్నాడు రా, వాడిని తిట్టిండు, మాకు కోపం వచ్చిందని కొట్టినాం.
ఇగో ఏమీ జరగలేదు. ఏమైందంటే బయటికి పోయి కాంట్రవర్సీ అయ్యర్రి, మేము షో ఉంటుంది కదా, షో అనేది కొంచెం ప్రమోషన్ అవుతుంది అని చెప్తే సరే అని చెప్పింది.
ప్రమోషన్
అంతా ఫేక్
అంత ఫేక్,
అంత ఫేక్.
ఫేక్. అసలు ఈ నాన్ వెజ్ గురించి ఉంది కన్నా, ఇన్స్టాలో పొట్టు పొట్టు కొట్టుకుంటారు.
అది కూడా ఫేక్ రా నాయన.
అయితే కొంత
కొట్టుకుంటున్నారా దేంతో
ఎట్లా దేంతోటి?
అదే కొంత
కొట్టుకుంటున్నారా?
ఎట్లా దేంతోటి?
అయితే నాన్ వెజ్ గురించి, నాన్ వెజ్ అన్నని ఎందుకు మీరు టార్గెట్ చేశారు?
అన్ననాడు మీ అన్ననా?
కాదు.
అన్ననాడు మీ అన్ననా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదు, నాన్ వెజ్ గురించి ఎందుకు?
కాదా మీ అన్న కాదా?
వాళ్ళ డాడీ మీ డాడీ అన్నదమ్ముళ్ళ?
అన్న అంటే వయసులో పెద్దవాడు కాబట్టి అన్న అని పిలుస్తుంది.
నువ్వురా?
అయితే మీరు ఎందుకు నాన్ వెజ్ని టార్గెట్ చేసారు? ఇది కూడా నా క్వశ్చన్.
ఎవరు చెప్పారు టార్గెట్ చేస్తాను?
ఇన్స్టాలో ఇదే వైరల్ అవుతుంది నాన్ వెజ్.
అరే వాడే పైసలు ఇచ్చి చేయించుకుంటారు అని చెప్పిండు వీడియోలో ఆల్రెడీ. నేను మా వాళ్ళని నేను బయాసని దిక్కు పంపించిన అని చెప్పిండు కదరా అబ్బాయి. వాడే పైసలు ఇచ్చి చేయించుకుంటుండు. మాకు డైలీ వచ్చేసి 50,000 రూపాయలు, 70,000 రూపాయలు ఇద్దరికి.
75, నాకు నిన్న 75 చేసిండు.
75 చేసిన, నాకు 70 చేసిండు. నేను అడుగుతీ ఈరోజు అయితే రోజు 70 70,000 తక్కువ వేసాడట.
అడగక అడగక మళ్ళీ నాకు తక్కువ చేస్తాడు.
సర్లే నీ బతుకు నువ్వు బతుకు,
అయితే కొంతమంది ఏమనుకుంటారు,
నా పొట్ట మీద కొట్టు, నువ్వేం చేస్తావు?
నీ పొట్ట మీద కొట్టిన అయితే.
అయితే కొంతమంది ఏమనుకుంటారు అంటే మీరు ఫేమస్ కోసం నాన్ వెజ్ని టార్గెట్ చేసిరంట.
అయినా ఫేమస్ కోసం మమ్మల్ని వాడుకుంటారు పిచ్చోడా.
అవునా? నిజమా?
ఏ కొంతమంది ఎవరు వాళ్ళు నేను అడిగింది?
అలా పేర్లు చెప్పురా.
కొంతమంది అంటే ఇన్స్టాలో కొంతమంది కామెంట్ రూపంలో ఎక్కడైనా చూసినా కూడా, కామెంట్ రూపంలో, కామెంట్ రూపంలో.
కామెంట్ రూపంలో చేస్తుండ్రా? రూపం ఎత్తినరా వాళ్ళు? రూపం ఎత్తినరా వాళ్ళు?
నిన్నే ఎందుకు అడుగుతుర్రా?
అయితే అయితే అంటే నేను చూసిన కొన్ని కామెంట్స్ మీరు
నువ్వు పెద్ద యాంకర్ కదా,
నిన్నే ఎందుకు, నిన్నే నువ్వు యాంకర్ అని అడుగుతున్నారా?
నువ్వు పెద్ద యాంకర్ కదా.
అంటే నేను యాంకర్ అన్న, Bloody anchor.
Bloody anchor.
I'm bloody anchor.
Yes. అయితే
బ్లేడ్లు అమ్ముకునేటోళ్ళు ఎక్కువ నువ్వు బ్లేడీ యాంకర్. బ్లేడ్లు అమ్ముకునేటోళ్ళు ఎక్కువ నువ్వు బ్లేడీ యాంకర్.
అయితే అన్నా నేను యాంకర్ అన్న, నా ప్రొఫెషనల్ అదే. నేను
ప్రొఫెషనల్
స్పెల్లింగ్ చెప్పురా.
ఎస్.
<laughs> ప్రొఫెషనల్ స్పెల్లింగ్ చెప్పురా, చెప్పురా.
రాదమ్మా, రాదమ్మా,
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళు శివాజీ.
ప్రొఫెషనల్ స్పెల్లింగ్ రాదు.
మరి ప్రొఫెషనల్ అని వాడు ఎందుకు యూజ్ చేసినారా?
అది కామన్గా జనరల్గా అందరూ యూజ్ చేస్తారు కదా.
నా డ్యూటీ అన్నది, నా డ్యూటీ అను.
నా డ్యూటీ అన్న.
ఇప్పుడు డ్యూటీ స్పెల్లింగ్ చెప్పు.
డ్యూటీ స్పెల్లింగ్ చెప్పురా, డ్యూటీ స్పెల్లింగ్ చెప్పురా.
ఇప్పుడు డ్యూటీ స్పెల్లింగ్ చెప్పు.
Emotional damage.
DOTT DOTT TTY
డిఓనా? ఇంకా నేను dot కాండమ్లను లేవు, ఇంకా నేను
DOT
TTY.
Dot కాండమ్లను లేవు.
DOTT DUTTY dot com అలా.
DOTT dot condoms.
అయితే కొన్ని కొన్ని రోజుల నుంచి ఒక టాపిక్ అని నడుస్తుంది అన్న, పెద్ద బాస్ షో పని లేక పెట్టిర్రు మీరు, టైం పాస్ కోసం పెట్టు, అది ఉంది ఇది ఉంది.
మరి ఇందాక నా అన్వేషణ టాపిక్ నడుస్తుందన్న కొన్ని రోజుల నుంచి. అది ఉంది, ఇది ఉంది.
అయితే పెద్ద బాస్ షో ఎందుకు పెట్టిర్రు మీరు, టైం వేస్ట్ వేసాలు మొత్తం స్క్రాప్, దానివల్ల మీకేం లాభం అని కొంతమంది
మాకు ఏం లాభం ఉందో అది పక్కన పెడితే టైం వేస్ట్ అని చెప్పేసి ఎవరన్నారు?
ఇట్లా కామెంట్స్ రూపంలో కొన్ని పబ్లిక్ ఇట్లా అనుకుంటారు.
ప్రజలు అన్నారు. మరి గుద్దబాలు చూస్తారు ప్రజలు టైం వేస్ట్ అన్నప్పుడు?
ఏమో వాళ్ళకే తెలవాలి.
నేను అడుగుతున్నాను రా, ఇప్పుడు ప్రజలు టైం వేస్ట్ మీరు షో చేసాను అన్నారు నువ్వు అంటున్నావు. మరి అదే ప్రజలు గుద్దబాలు చూస్తుర్రా?
ఏమో అందులో ఇప్పుడు 100% ఉంది కదా, 100% 30% అంటారు.
30% మరి ఎందుకు చూస్తారు? చూడకుండా
30% వాళ్ళు చూస్తలేరు కదా, 70% చూస్తారు.
70% చూస్తుర్రు వాళ్ళు, మాకు పాజిటివ్గా ఉన్నారు, సంతోషము. ఈ 30% ఎందుకు చూస్తుర్రు?
30% అంటే ఈ షో వల్ల నీకు లాభం ఏందనేది అడుగుతారు అంతే.
ఎందుకు కామెంట్లు చేస్తుర్రు? ఎవడంటే మాకు పైసలు వస్తారా?
పైసలు కొంతమంది అంటే జనాలు ఎంటర్టైన్మెంట్ చేయడానికైనా
అవును. ఇప్పుడు కాదు, ఒక హీరో సినిమా తీస్తే ఆయనకి ఏం లాభం ఉంటుంది?
ఏముంటుంది?
చెప్పు, చెప్పు.
ఏముండదు.
నువ్వు యాంకర్ కదరా, ఏముండదా?
ఏముంటుంది?
ఏముండదా?
ఏముండదు అన్న.
మరి మాకు కూడా ఏం లేదురా మరి. నువ్వు ఏం లేదంటే మాకు
ఒక హీరో సినిమా చేస్తే ఏముంటుంది? పబ్లిసిటీ వస్తుంది.
మాకు కూడా పబ్లిసిటీ వస్తుంది.
పబ్లిసిటీ కోసమని ఇలాంటిది చేయాలా ఏదో?
నీ క్వశ్చన్ సమాధానం ఉన్నది.
చెప్పండి.
నువ్వు ఒక పెద్ద హీరో సినిమా తీస్తే ఆయనకి ఏం లాభాలు ఉంటాయి?
ఏముండన్నా, పబ్లిసిటీ వస్తుంది.
మాకు కూడా పబ్లిసిటీ వస్తుంది.
ఈ సినిమా అంటే వేరే అన్న, సినిమా చేస్తుండు.
వస్తుంది, మాకు కూడా రెమ్యునరేషన్ వస్తుంది. నెక్స్ట్.
సినిమా అంటే అన్న, ఒక విధంగా తీసుకుంటే
ఒక విధంగా తీసుకుంటే, ఏ విధంగా తీసుకోవాలా?
100 కోట్లు పెట్టి చేస్తారు. అది సినిమా జనాన్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు. మీరు స్క్రాప్ చేసి ఏం చేస్తారు అంటారు.
స్క్రాప్ చేసా అమ్ముకుంటున్నావు.
అమ్ముకుంటారు.
<laughs> చెప్పురా.
అయితే అన్న, నిన్ను చాలా మంది నీకు ఈ వీడియో ఒకటి వైరల్ అయింది.
ఏది?
బాగానే ఎక్స్ట్రాలు దెంగుతున్నావు కదా అని. అసలు ఆ వీడియో ఎలా చేసిర్రు, ఎట్లా వైరల్, సడన్ గా ఫేమస్
ఇట్లనే ఒక వీడియోలో కూర్చుంటే నీ లెక్కనే ఒకటి బాగానే ఎక్స్ట్రా దెంగుతుంటే తెంగుతుంటాడు అనమాట. అన్ఫార్చునేట్లీ బాగానే ఎక్స్ట్రా దెంగుతున్నావు కదా అని చెప్పేసి అన్న, అది వైరల్ అయిపోయింది.
అయితే ఆ వీడియోలో ఆటోమేటిక్గా నువ్వు ఫేమస్ అయిపోయినావు అన్న.
అయినా
ఏకదమ్ ఎగిరిపోయినావు, ఎక్కడ ఎగిరిపోయినావు తెలియదు. ఎక్కడ పోయినా అంటే ఫేమస్ అయిపోయినావు.
పట్టుకోవచ్చు కదరా ఎగిరిపోతుంటే.
సో ఆ డైలాగ్ మా కోసం ఒకటి చెప్పన్న ఒక్కసారి.
బాగానే ఎక్స్ట్రా దెంగుతున్నావు కదా.
<laughs> సో ఇక్కడ నీకు లాజిక్ ఆలోచిస్తే ఆ వాయిస్ నీది, ఫేమ్ అయింది నువ్వు, కానీ ఆ వాయిస్ వేరే వీడియో మీద పెట్టి యూజ్ చేసుకుంటారు.
సో చాలా తప్పు చేస్తారు గైస్ మీరు అందరూ. నా వాయిస్ని మీరు ఎట్లా యూజ్ చేస్తారు?
సో గాయస్,
నేను కోర్టులో కేసు వేస్తాను రా. ఇప్పుడు నాకు డింగు మన జ్ఞానోదయం అయింది. ఈత చెట్టు కింద ఈత బోధం అయినట్టు నువ్వు నాకు ఇప్పుడు వచ్చి చెప్పినావు కదా. ఇప్పుడు ఎవరెవరైతే నా వాయిస్ యూజ్ చేస్తారో అందరి మీద కేసులు వేస్తా.
అయితే ఈ వాయిస్ యూజ్ చేయడం వల్ల ఆ వీడియో వైరల్ అయింది, కానీ నువ్వు ఫేమ్ కాలేదు. లైట్.
అయినా చెప్పు, ఇప్పుడు దాకా అయినా ఏడుకో ఎగిరిపోయినావు, గాల్లోకి పోయినావు అన్నావు కదరా.
లైట్ 50% ఫేమస్ అయినా.
ఓకే, 50. అసలు నేను ఫేమసే కాలేదురా. ఇప్పుడు ఏంది, ఏం దానివల్ల ఉపయోగం ఏంది?
సో ఆ వీడియో ఒక్కటి నువ్వు వైరల్ అన్నాక కొంచెం టచ్లోకి వచ్చినావు. అంతకుముందు ఏం లేకుండా నార్మల్ ఉండే, నార్మల్ ఎవరు
అసలు ఏం లేదురా నా దగ్గర. తినేకి తిండి లేదు, ఉండనీకి ఇల్లు లేదు, కట్టుకోనికి బట్టలు లేదు.
గుర్తుపట్టే వాళ్ళు కాదు ఎవరు.
ఇప్పుడు కూడా ఎవరు గుర్తుపడతలేరు నన్ను. నేను గుర్తుపడుతున్నా నీకు ఎవరు
ఎందుకు గుర్తుపడతారన్న? బయటకు వస్తే కుప్పలు కుప్పల మీద పడతారు నేను చూసి.
అమ్మా, ఎందుకురా?
ఒకటే డైలాగ్ కొడతారు.
నేను ఉప్పల్ బాలుగా నా మీద పడ్నీకే.
<laughs> బాగానే ఎక్స్ట్రా వేస్తున్నావు కదా అని అడుగుతారు, ఒకటే డైలాగ్ కొడతారు.
ఓకే.
సో నీ వాయిస్ పెద్ద పెద్ద సెలబ్రిటీలు యూజ్ చేసుకోరు అన్న, దానికి నీ ఒపీనియన్, నీ హ్యాపీగా?
మంచిదే కదరా. ఇప్పుడు అంటే ఒకరు డైలాగ్ యూజ్ చేస్తున్నారంటే ఆటోమేటిక్గా యూజ్ చేసినోడు జర వెలుగులోకి వస్తుండు, వాడికి ఇంత ఉపాధి కలుగుతున్నది, వాడికి ఒక అవకాశం ఏదైనా వస్తుందేమో. అట్లనే నేను కూడా అంతే, నా డైలాగ్ యూజ్ చేస్తారు కాబట్టి నేను సంతోషంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. అందరు ఇంకా ఎంతమంది యూజ్ చేయాలనుకుంటే అంతమంది యూజ్ చేసుకోండి, సంతోషమే కదా.
ఓకే, హ్యాపీ. కానీ అన్న, నువ్వు ఈ మధ్య ఒక ఈ జర్నీలో చూసుకుంటే ఇప్పుడు నువ్వైతే ఫేమ్ వీడియోతో ఫేమ్ అయినావు.
ఏ జర్నీ?
ఒక వీడియోతో. ఆ జర్నీ నుంచి ఎప్పుడు ప్రజెంట్ ఉన్నావు అంతవరకు నీ ప్రతి ఒక్క తమ్ములైన్లో లాలీపాప్ ఇంటర్వ్యూ, లాలీపాప్ ఇంటర్వ్యూ అని ఉంటుంది. అసలు లాలీపాప్ అనే నీకు ఐడియా ఎట్లా వచ్చింది? అది పెట్టుకోవాలని ఎట్లా వచ్చింది?
నథింగ్ రా, లాలీపాప్ తీయగా ఉంటుంది కదా, అందరికి లాలీపాప్ ఇస్తే జర వాళ్ళ మనసు కూడా ఇట్లా లాలీపాప్ లెక్క తీయగా ఉండాలని చెప్పేసి లాలీపాప్ ఇంటర్వ్యూస్ అని పెడుతున్నాం అనమాట. చూసే ప్రజలు కానీ, చేసే ఇప్పుడు ఇంటర్వ్యూలో కూర్చున్న గెస్ట్ కానీ వీళ్ళందరి మనసులు కూడా తీయగా ఉండాలని చెప్పేసి లాలీపాప్ ఇంటర్వ్యూ అని పెడుతున్నాం.
అయ్యా, అరే రికార్డింగ్ అవుతుందా లేదా నాయనా? ఎంతసేపు అవుతుంది?
అవ్వకపోతే నీకు కుదంతా వాళ్ళు.
అయ్యా. అయితే చాలా మంది ఏమనుకుంటారు అంటే నువ్వు ప్రతి ఒక్క వీడియోలో lollipop interview, lollipop interview, lollipop interview అంటున్నావు.
అవును.
నిన్ను లాలీపాప్ స్టార్ అని పిలుస్తారు.
పిలువని.
నీ ఒపీనియన్ ఏంటి?
నేనైతే బిరుదు పెట్టుకోలేరా మీ లెక్క గూగుల్ స్టార్, వాట్సాప్ స్టార్, నా ఆవేశం స్టార్ అని మీకు మీరు ఇట్లా బిరుదు పెట్టుకుని ఇష్టం అట్లా నేనైతే పెట్టలేదు. ప్రజలు లాలీపాప్ స్టార్ అంటే అనండి రా, తప్పే ఉన్నది.
అయితే కొంతమంది ఏమనుకుంటారు అంటే నీకు ఇంటర్వ్యూ ఇస్తాం, ఇప్పుడు నువ్వు లాలీపాప్ ఇంటర్వ్యూలు చేస్తావు ప్రతి ఒక్కటి, ఎవరినైనా సపోజ్ ఇప్పుడు నన్ను చేసుకున్నాను అదే చేస్తావు, నాకు అర్థమైపోయింది, ఫ్యూచర్ అర్థమైపోయింది నాకు.
లాలీపాప్ గాను నువ్వు లాలీపాప్ గాను?
నేను కాదు, నువ్వు అర్థం చేస్తావు. ఆ ఎదుటి వాడి ముందర ఎవడని ఉండాలి, లాలీపాప్ మాత్రం కంపల్సరీ. సో నిన్నేమంటారు అంటే
లాలీపాప్ గా అంటారు.
లాలీపాప్ ఇంటర్వ్యూ చేయొద్దు కానీ కొంచెం మంది బ్యాడ్గా అంటారు, ఇట్లా ఎందుకు చేస్తున్నావు అన్న, లాలీపాప్ ఇంటర్వ్యూ చేయకూడదు, మంచిగా నీట్గా చేసుకోవచ్చు కదా అని అంటారు.
బ్యాడ్ అంటారు, ఏదో ఒకరిని డైలాగ్ తీసుకో అంటున్నారు. అరే తీసుకోరా, ఎవరంటారా?
కొంత పబ్లిక్ అట్లా నడుస్తుంది ఇన్స్టాలో, లాలీపాప్ ఇంటర్వ్యూస్ చేస్తున్నావు అన్న, ప్రతి దానికి లాలీపాప్ లాలీపాప్.
మరి మాకేంది బాగున్నాయి కాదు, మనకు లాలీపాప్ ఇంటర్వ్యూలు బాగున్నాయని చెప్పేసి అంటారు మనతోటి.
అన్న.
మనోడితోని ఆ 1000 మంది చూస్తున్నారు చూసినా, ఆ 1000 మందిలో ఇద్దరో ముగ్గురో అడుగుతున్నారు అనమాట.
అడుగుతారా?
మనోడు దాన్ని సీరియస్ తీసుకుంటాడు.
సీరియస్ తీసుకుంటున్నారా?
అయితే vijjugoud అన్నని మీకు కొంచెం అడుగుదాము.
అడుగు అడుగు.
అన్న, నీ ఫేమస్ డైలాగ్ ఏదని చెప్పన్న.
నా డైలాగ్ ఏం లేదు.
ఉంటుంది అన్న ఏదో ఒకటి.
ఏ డైలాగ్ ఫేమస్ కాలే నాది.
సరే అన్న, నిన్ను అడుగుతా నేను. అన్న, ఈ పెద్ద బాస్ షో ఉంది కదా, మచ్చా నేను కొంచెం కొట్టిన అన్నాడు కదా, అది రియల్ ఎడిటింగ్ చేసారా అన్న?
ఏడుంది? కాదు, పెద్ద బాస్ షో ఏడుందా?
అన్నేం అడుగుతుండు.
పెద్ద బాస్ షో ఉందన్నావు కదా, ఏడుంది?
పెద్ద బాస్ షో ఉంది, యూట్యూబ్లో ఉంది.
ఏడా? యూట్యూబ్. మరి అటు క్లియర్గా చెప్పాలి కదా. ఇప్పుడు పెద్ద బాస్ అనే షో యూట్యూబ్లో మీరు పెట్టారు కదా అని అడగల. ఈ పెద్ద బాస్ షో ఉంది కదా అంటే ప్రజలందరూ ఏడుంది అని చెప్పేసి ఎదుకుతారు.
అన్న మీరు ఫేమస్ అన్న, ఇట్లా ఒక ఫే అని కొట్టేస్తే అయిపోచ్చేస్తుంది.
ఫే ఫూ అంటారు కదా.
నిజమా? అయితే
పువ్వు అని కొట్టు
అట్లా కాదన్న, ఇప్పుడు పెద్ద బాస్ షో చేసారు కదా మీరు, మచ్చది మన కొంచెం ఇట్లా చేసి చేసిండు కదా, చేసిండు, అది ఎడిటింగ్ అంటారు కొంతమంది.
చేసిన ఎవరి మీద ఏం చెయ్యి.
ఇప్పుడు ఇట్లా చేసిండు కన్నా కొట్టడం ఇట్లా చిన్న చేసిన, అది కొంతమంది ఏమంటారు ఎడిటింగ్ చేసి ఫేమస్ కోసం చేసిరా అని అంటారు.
అవును కరెక్టే కదా, వాళ్ళు కూడా చెప్పింది కరెక్టే.
కరెక్టేనా?
వాళ్ళని కూడా అప్పుడప్పుడు కన్సిడర్ చేయాలిరా.
విఎఫ్ఎక్స్ చేసినాం,
ఎంతసేపు నేను చెప్పిందే నమ్మద్దు, వాళ్ళది కూడా కన్సిడర్ చేయాలి.
విఎఫ్ఎక్స్ చేసినాం. పెట్టిందే 3 లక్షల బడ్జెట్ కదా, దాదాపు 1,50,000 రూపాయలు దానికి విఎఫ్ఎక్స్ పెట్టి ఒక పెద్ద అమెరికన్ది ఒక సాఫ్ట్వేర్ యూజ్ చేసి చేపించినాం అనమాట.
జస్ట్ ఆ కొట్టే షార్ట్కి సాఫ్ట్వేర్
అదంతా జోక్, అదంతా
ఫన్, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కాదు.
అంతే అంతే.
సో ఇప్పుడు నటనం సార్ ఉన్నాడు అన్న,
ఉన్నాడు
ఏడుండు
సార్ మీరు బాగా ఇంటర్వ్యూ చేసారు ఈ మధ్య, కొంచెం లేపిరు.
లేపినాం. ఎవరిది?
అందులో మేము ఎందుకు లేపుతాం రా గాడిద?
అంటే లేపుడు అంటే ఇన్స్టాలో ఫేమ్ చేసారు.
ఓకే, అట్లా చెప్పాలి మరి.
లేపు.
నువ్వు నన్ను లేపినావా?
అయ్యో లేవు.
మొన్న మొన్న కొత్తపేట చింటు మడలు లేపిండు.
లేపినావు కదా,
అయ్యో ఎట్లనా కొంచెం లేపినలే అన్న దొంగలేదు.
లేపినావా? లేచిందా పోనీ?
ఇచ్చినావా మరి?
మరి ఏందన్నా మీరు?
లేచిందా రా అది? అరే అదే రా ఇంటర్వ్యూ లేచిందా అంటున్నా.
ఇంటర్వ్యూ లేవలేదన్న వీడియో నార్మల్.
మరి లేపింది కదరా.
ఏ లేసలేదన్న, కొంచెం టైట్ ఉంది. అయితే నటనం స్టార్ మీరు బాగా దండలేసి వీడియోలు చేసిర్రు. ఓకే, నైస్.
ఉమ్, ఉమ్,
దండలేసి నేను చేయాలి, ఆయన చేసిండు, ఆయన అన్నాడు.
ఉమ్, చెప్పురా.
నైస్, మంచిగా చేసిర్రు. ఇద్దరిని అడుగుతున్నా.
ఆ,
నన్ను ఎందుకు అడుగుతున్నావు?
ఇద్దరు ఉన్నారు కదా,
నేను చేయలేవా దండలేసి, ఆయన చేసిండు దండలేసి.
ఆయన చేసిర్రు. అయితే నటనం సార్ మీరు బాగానే లేపిరు.
ఎవరిని అడుగుతున్నా ఇప్పుడు?
ఇద్దరిని అడుగుతున్నా.
అరే మరి నేను చేయలేరా నాయనా అంటే మళ్ళీ నాకు నన్ను ఎందుకు అడుగుతున్నా?
నువ్వు ఉన్నావుగా నా వీడియోలో చేసినావు కదా, లేవా అనువను?
నేను వీడియోలో లేనువా, నేను దండలేసిన దాంట్లో నేను కూడా ఆయన చేసిండు దండలేసి.
ఆ.
అయితే ఎవరన్నా ఓకే, నో ప్రాబ్లం. కానీ
ఇప్పుడు ఎవరిని అడుగుతున్నావు?
ఎవరున్నా ఓకే కానీ యాంకర్ కదరా నువ్వు, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి కదరా.
ఆయన అడుగుతున్నావు కదా,
అయితే
ఇప్పుడు ఆయననే అడుగుతున్నావు కదా.
ఆయన
మరి ఇందాక విజయాన్ని అడగాలి నా క్వశ్చన్ అని చెప్పి అసలు క్వశ్చన్ అడగకుండా అటు పోయినా.
లే నువ్వు ఉన్నావుగా అన్న, ఎందుకు లేవు? ఉన్నావు.
వెనకాల లేడురా, పక్కన ఉన్నాడు.
అదే పక్కనే ఉన్నాడు. నేను అదే అడుగుతున్నా, ఇద్దరికి అడుగుతున్నా. అయితే నటనం సారు మీరు వీడియోలు చేసిర్రు, కొంచెం ఆయన హైప్ చేసిర్రు ఇన్స్టాలో ఫేమ్ అని.
ఉమ్, ఉమ్. వాడు ఆల్రెడీ ఫేమే కదా.
సో రివర్స్లో వాడు మిమ్మల్ని తిడుతురు అట్లా ఒక వీడియోలో మిమ్మల్ని తిట్టిండు.
అవునరా.
అది సేవ్ చేసుకొని ఇప్పుడు ఇంట్లో దీని మీద ప్లే చేస్తావు కదా.
లే పే చేయను, దాన్ని మీ ఒపీనియన్ ఏంటి?
చేయి చేయి, స్ట్రైక్ చేపిస్తా.
అయ్యో వద్దను.
ఒపీనియన్ ఏం లేదు కానీ భయం అవుతున్నదిరా మాకు. ఆల్రెడీ ఇప్పుడు ఆయన వీడియోలు చేస్తుండు కదా, హైదరాబాద్ వదిలేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఆల్రెడీ మూటముళ్ళు అన్నీ చదువుకున్నాము. ఇవాళ పోదామా రేపు పోదామా?
ఇవాళ ఈ ఇంటర్వ్యూ అయిపోయిన పోదాం.
ఇవాళ పోదామా? వెళ్ళిపోదామా?
అయ్యో అయితే అన్న ప్రతి ఒక్కరిని లాలీపాప్ ఇంటర్వ్యూ చేయాలని మీకు ఐడియా ఎట్లా వచ్చింది?
అదిరా మాకా
నాది ఏం క్వశ్చన్ రా నాకు అర్థం. అట్లా ఐడియా ఎట్లా వచ్చి నీకు వచ్చొస్తుంది అనుకో, పోయి పోస్తావా, ఎట్లా పోయాలో ఐడియా ఆలోచిస్తావా?
కాదు, మీ ప్రతి ఒక్క వీడియోలో లాలీపాప్
ప్రతి ఒక్క వీడియోలో నీకు ఐడియా ఎట్లా వచ్చింది, టిక్ టాక్లకు రావాలన్న ఐడియా ఎట్లా వచ్చింది, ఏది ఉచ్చు వచ్చింది పోయినావు ఉచ్చ పోసినావు, ఏరు వచ్చింది పోతే ఏరుగుతావు, అంతేగాని ఏ యాంగిల్ ఎరగాలి ఏ యాంగిల్ చేయాలి అనుకుంటావా?
ఆ టైంలో అట్లా మాట్లాడాలనిపించింది.
ఇది కూడా అంతే.
కాదు, అసలు ఆ ఐడియా ఎలా మీకు బ్రెయిన్లో వచ్చింది లాలీపాప్లే ఇంటర్వ్యూ చేయాలని?
ఒక పెద్ద మనిషి ఏం చేసిండంటే, ఒక పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఏం చేసిండంటే, మేము ఇంటర్వ్యూ తీసుకుంటే టక్కున మాకు ఫోన్ చేసి ఇట్లా లాలీపాప్ గురించి అడగమన్నాడు. అట్లా మాకు ఐడియా వచ్చి చెప్పాం రా. అయిందిరా సమాధానం, ఇంకేంది చూస్తున్నావు?
అయ్యో
<laughs> ఇంకే లెంత్ ఆన్సర్ ఏమన్నా అన్న?
లేదా రే వదిలే. కానీ సో ఫైనల్గా మీరు ఇంత ఫేమస్ అయ్యారుగా.
ఫైనల్గా అయిపోయిందా?
ఫైన్ అయిపోయిందా అప్పుడే?
చాలా అనుకో, లేకపోతే మొట్ట ఎవరు చూస్తాడు, అర్ధగంట పెడితే మొట్ట చూస్తాడు అది.
పెట్టు, ఒక అర్ధగంట అర్ధగంట చేయి, అర్ధగంట చేయరా,
సో పర్లేదు అన్న, గవే క్వశ్చన్లు ఆడుకొని వచ్చిన అన్న నేను అంతే.
లాలీపాప్ చేయరా అర్ధగంట.
ఓ వద్దన్న. అయితే ఫైనల్గా మీరు ఎంతో స్ట్రగుల్ అయ్యి ఇంతవరకు ఇక్కడ వరకు వచ్చారు.
అవును, చాలా స్ట్రగుల్ అయినా. అవును,
ఇంతకుముందు అంటే మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్
సేఫెస్ సేఫెస్.
చెప్పురా.
ఫేస్ చేసిన సిచ్యువేషన్స్, మీరు మీకు ఎవరైనా మోసం చేసి మీరు ఇంత వరకు వచ్చిన
చేసిండ్రు, మోసం చేసిండ్రు.
ఆయన చేసిండ్రు.
మొన్న కేపీహెచ్బికి పోయినాము, 5,000 వేయించుకుంది, బండి ఎక్కుతాను, మూట కూడా ఎక్కలేదు, మొత్తం మోసం చేసింది.
అయితే మీరు ఈ స్టేజ్కి రావడానికి మీరు పడ్డ స్ట్రగుల్స్?
ఈ స్టేజ్కి రావడానికి.
ఏ స్టేజ్లో ఉన్నావురా?
ఇప్పుడు మీరు ఇంత ఫేమ్ లో ఉన్నారు అన్న.
అబ్బో.
ఒకప్పుడు మీరు పడ్డ స్ట్రగుల్స్, మీరు పడ్డ ఇబ్బంది, దాన్ని మీరు మీ సబ్స్క్రైబర్స్ కి, మీ ఫాలోవర్స్ కి.
ఏ వాళ్ళకి చెప్పం రా, వాళ్ళకి చెప్తే వాళ్ళు కామెడీ తీసుకుంటారు.
అంటే మీరు అంతకుముందే ఏదో ఒకటి
నీకు చెప్తాను. క్వశ్చన్ నువ్వు వేసినావని చెప్తాను రా. అయితే ఈ స్ట్రగుల్స్ అని ఎట్లా పడ్డామంటే, ఒకప్పుడు మాకు నడపనికి బండి లేకుండే రా, వేసుకొని చెప్పులు లేకుండే, ఎర్ర టెండల కాళ్ళతో నడిచినాం రా, కాళ్ళన్నీ కాలుతుండే రా, మస్తు బాధ అనిపిస్తుండే. వేసుకొని చక్కగా బట్టలు కూడా లేకపోతుండే. ఎవరైనా చినిగిపోయిన బట్టలు.
ఇప్పటికీ లేవు, ఇగో, చినిగిపోయిన బట్టలు.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత కష్టం వచ్చింది.
అంటే సెకండ్ స్టేజ్ ఇప్పుడు ఇంకా నువ్వు ఇందాక అన్న చూసినావా, ఈ స్టేజ్ కంటే ఇంకా పెద్ద స్టేజ్కి రాలే.
ఇగో ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చింది.
స్టేజ్.
అయ్యో అయ్యో.
అయితే బాగా స్ట్రగుల్స్ అయినాం రా. ఎట్లా అంటే ఎర్ర టెండల చెప్పుల కాళ్ళకి చెప్పులు లేకుండా ఎర్ర టెండలు నడుచుకుంటా, చినిగిపోయిన బట్టలు వేసుకొని వాళ్ళు వీళ్ళు ఇచ్చే అన్నాలు తినుకుంటా చాలా స్ట్రగుల్స్ అయినాం రా. అయితే అన్ఫార్చునేట్లీ ఇక ఏమైందో తెలియదు, ఇట్లా యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి ఎవరో చెప్తే వాళ్ళ దగ్గరకు పోయి చేసి ఇట్లా ఈడ దాకా వచ్చినాం రా.